ఆహారంలో ఉప్పు మోతాదు మించితే అనర్థదాయకమని తెలిసినా జిహ్వా చాపల్యం దృష్ట్యా దాన్ని తగ్గించుకోవడానికి చాలామంది ఇష్టపడరు. ఫలితంగా అధిక రక్తపోటు బారిన పడుతుంటారు. అయితే రుచి విషయంలో రాజీ పడకుండా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చని చైనా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సాధారణ ఉప్పునకు ప్రత్యామ్నాయంగా అందుబాటులో ఉన్న ఇతర పదార్థాలను వాడితే అధిక రక్తపోటు ముప్పు తగ్గుతుందని వారి తాజా పరిశోధనలో తేల్చింది. అసలు ఈ ఉప్పు ఏంది? సాధారణ ఉప్పును సోడియం క్లోరైడ్గా పిలుస్తారు. ఇందులోని ప్రధాన పదార్థం సోడియం. ఇది శరీరానికి ప్రయోజనకర పోషకం. ద్రవాల సమతౌల్యతను కాపాడడానికి, కండరాలు, నాడులు సాఫీగా పనిచేయడానికి కొద్ది పరిమాణంలో ఇది అవసరం. వయోజనులు సగటున రెండు మిల్లీగ్రాముల కన్నా తక్కువగా సోడియాన్ని ఆహారంలో తీసుకోవాలని, వయోజనులు రోజుకు రెండు వేల మిల్లీగ్రాముల కన్నా తక్కువ సోడియాన్ని ఆహారంలో తీసుకోవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. ఇది ఐదు గ్రాముల సోడియం క్లోరైడ్తో సమానం. ఈ లెక్కన రోజుకు ఒక టీ స్పూన్ కన్నా తక్కువగా సాధారణ ఉప్పును తీసుకోవాలి. సోడియం మోతాదు పెరిగితే రక్తనాళాల్లో ఫ్లూయిడ్ పెరిగిపోతుంది. దీనివల్ల శరీరం మొత్తానికి రక్తాన్ని పంపు చేయడానికి గుండె ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. ఈ క్రమంలో రక్తపోటు పెరుగుతుంది. హై బీపీని సైలెంట్ కిల్లర్గా పిలుస్తుంటారు. దీనివల్ల ఆకస్మిక గుండెపోటు, గుండె వైఫల్యం, పక్షవాతం వంటివి తలెత్తవచ్చు. చౌకలో విరివిగా దొరికే ప్రాసెస్డ్ ఆహారం వైపు మొగ్గడం గత కొన్నేళ్లుగా ఎక్కువైంది. రుచి కోసం వీటిలో సోడియాన్ని అధిక మోతాదులో వాడుతుంటారు. అలాగే రెస్టారెంట్లలోని ఆహార పదార్థాల్లోనూ ఇది విరివిగా ఉపయోగిస్తుంటారు. ఫలితంగా మనకు తెలియకుండానే మన శరీరంలో భారీగా సోడియం పేరుకుంటుంది. WHO అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల మంది హై బీపీతో ఇబ్బంది పడుతున్నారు. ఏటా ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది అధిక రక్తపోటుతో మృత్యువాత పడుతున్నారు. మరి సోడియం క్లోరైడ్ బదులు ఏం వాడితే ప్రత్యామ్నాయాలు ఏంది? సోడియం క్లోరైడ్కు ప్రత్యామ్నాయాలను వాడితే ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుందన్న దానిపై బీజింగ్లోని పెకింగ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. ఇందుకోసం యాభై ఐదేళ్ల పైబడ్డ ఆరు వందల పదకొండు మందిని ఎంచుకున్నారు. వారిలో కొందరికి సాధారణ ఉప్పు స్థానంలో ప్రత్యామ్నాయాన్ని ఇచ్చారు. మిగతా వారికి సోడియం క్లోరైడ్ను కొనసాగించారు. ఆరంభంలో వీరి రక్తపోటు నూట నలభై బై తొంభై కన్నా తక్కువగా ఉంది. బీపీ నియంత్రణకు ఎవరూ మందులు వాడడం లేదు.
రెండేళ్ల తర్వాత పరీక్షార్థులను శాస్త్రవేత్తలు పరీక్షించారు. సాధారణ ఉప్పును వాడే వారితో పోలిస్తే ప్రత్యామ్నాయాన్ని ఉపయోగించిన వారు అధిక రక్తపోటు బారిన పడే అవకాశం నలభై శాతం తక్కువగా ఉన్నట్టు వెల్లడైంది. వారు లో బీపీ ముప్పును తగ్గించుకోవచ్చని తేలింది. రెండు వేల ఇరవై ఒకటిలో చైనాలో నిర్వహించిన ఒక అధ్యయనంలోనూ ఇదే తరహా ఫలితాలు వచ్చాయి. ఇళ్లలో వంటకు సోడియానికి బదులుగా పొటాషియం సాల్ట్ను వాడడం వల్ల పక్షవాతం ముప్పు నలభై శాతం, గుండెకు సంబంధించిన ప్రధాన రుగ్మతలు పదమూడు శాతం, ఏ కారణంతోనైనా మరణించే ముప్పు పన్నెండు శాతం తగ్గుతుందని వెల్లడైంది. కావున సాధారణ ఉప్పు వాడడం తగ్గించుకోవడం మంచిది.